అందరికీ నమస్కారం. ఈ ఎండాకాలంలో దొరికే చింత చిగురు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా పల్లీలని దోరగా వేయించుకోవాలి. పల్లీలు దోరగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో పోసుకోవాలి. తరువాత ఇందులో నూనె వేసుకోవాలండి. వేసుకొని ఎండుమిరపకాయలు, సరిపడ జీలకర్ర, కొంచెం ధనియాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. వీటిని ప్లేట్లో తీసుకున్నాం కదండి. చింత చిగురు కడిగి శుభ్రంగా ఉంచుకున్న, నీట్గా ఉంచుకున్న చింత చిగురు కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఈ ఎండాకాలంలో దొరికే చింత చిగురు ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి ఏ సీజన్లో దొరికేది ఆ సీజన్లో మనం తీసుకుంటే ఎంతో ఆరోగ్యం అండి. వేగుతున్నప్పుడు చిటికెడు పసుపు వేయాలి. వేయించిన వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని ఎల్లుల్లిపాయలు వేసి ఉప్పు వేసి మిక్సీ పట్టుకుందాం. చూశారు కదండి, మిక్సీ.